గ్రేట్.
గంగోత్రి ఇద్దరం తిరుమల థియేటర్లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో చూస్తున్నాము. ఇంటర్వెల్లో ఆయన అప్పుడు క్యాప్ పెట్టుకున్నాడు. ఎవరికి అంటే జనాలు తెలియకుండా క్యాప్ పెట్టుకున్నాడు.
తెలియకుండా.
ఇద్దరు క్యాంటీన్ దగ్గర నుంచున్నాం. కామెంట్లు పడతానే ఉన్నాయి ఈయన లుక్స్ మీద, అట్ల మీద, ఇట్ల మీద.
ఓకే. ఓకే. ఓకే.
బయటకు వచ్చినప్పటికీ సినిమా బాగుంది కానీ హీరో మీద మీద కామెంట్స్ పడుతూనే ఉన్నాయి.
కొంచెం మైనస్.
అదేంటి ఆయనకున్న అలవాటు ఏంటంటే బయటకు వస్తున్నప్పుడు అందరూ ఇంటం ఇదంతా కూడా ఇప్పుడు కూడా ఉంది ఆయనకి.
ఓహో! ఏమనుకుంటున్నారు?
థియేటర్కి వెళ్ళిపోతాడు ఆయన.
ఫీడ్‌బ్యాక్.
థియేటర్కి మొత్తం మాస్క్, ఇప్పుడు కూడా మాస్క్ క్యాప్ పెట్టుకుని వెళ్ళిపోతుంటాడు ఆయన.
Still sir?
Still ఈ రోజుకి వెళ్తూ ఉంటాడు ఆయన, మనకు తెలియదు.
Okay.
కారు ఎక్కాము. కారు ఎక్కిన తర్వాత హీస్ వెరీ సైలెంట్.
ఓకే.
సరే నాకు అర్థమవుతుంది నేను బాధపడుతున్నాడు, బట్ సినిమా బాగుంది, కామెంట్స్కి తగిలిని అనేది అర్థమవుతుంది.
ఆ! కానీ కామెంట్స్ కొంచెం హర్ట్ అయ్యాడు. ఓకే.
నేను ఏదో ఈజ్ చేయడానికి సినిమా బాగుంది సార్ డెఫినెట్గా అంటే, అలా లేదు సార్ నాకు తెలుసు సినిమా చాలా బాగుంది, బాగుంటుంది అని చెప్పి, బట్ నేను బాగాలేదు సార్ అని నేను సైలెంట్ అయిపోయాను.
హ్మ్. ఓకే.
ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోయాను.
హ్మ్.
ఆయన ఇంటి దగ్గరికి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఉండి అక్కడ ఉంటే ఇంటి దగ్గర చెక్ పోస్ట్ దగ్గర ఇక్కడికి వచ్చిన తర్వాత సరే ఏదో రోజు మాత్రం ఇండియాలో నేను the biggest star అవుతాను,
అవును సార్. హ్మ్. ఓకే. ఆ!
అది గంగోత్రి రిలీజ్ రోజు అని చెప్పాడు.
ఓకే.
ఈ రోజుకి నాకు ఈ రోజుకి ఏ స్పాట్లో చెప్పాడు, ఎక్కడ చెప్పాడు ఈ రోజుకి నాకు గుర్తుంది.
డిటర్మినేషన్ ఫిక్స్ అయ్యాడు అప్పుడే. హ్మ్.
అంటే నేను కొంచెం మరీ ఎక్కువ తీసుకుంటున్నాడు ఈయన అనుకున్నాను.
ఆ! ఓకే. అవును.
అనుకుని ఏదో అక్కడి నుంచి డెడికేట్ అయిపోయాడు, మొత్తం లైఫ్ అంతా కూడా కింద మీద పడ్డాడని అని ఏదో అంటే అదొక దీనికి తపస్సు కింద తీసుకున్నారు.
హ్మ్.
ఇవన్నీ చూస్తా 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 ఉన్నాను. కానీ ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే నేను పుష్ప 2
ఓకే.
ఫస్ట్ పార్ట్ కూడా నాకు అనిపించలేదు.
హ్మ్.
సెకండ్ పార్ట్ నేను చూస్తున్నాను.
ఓకే.
చూస్తుంటే ఈయన చీర కట్టుకుని ఆ సాంగ్ ఉంది కదా, అప్పుడు ఎందుకు తగిలిందండి గంగోత్రి.
అవును. అది ఓకే. అది మొత్తం రోమాలైతే నిక్కబొడుచుకున్నాయి సార్. నేను ఇంక్లూడింగ్ మీ.
అదే గంగోత్రిలో ఈయన లంగా ఓని వేసుకున్నప్పుడు కామెంట్లు పడ్డాయి.
ఆ! అవును. అవును.
అదే అల్లు అర్జున్ 20 సంవత్సరాల తర్వాత చీర కట్టుకుని వస్తే థియేటర్ క్లాప్స్ పడ్డాయి.
హ్మ్. Okay.
That is what the journey of a man అనేది అప్పుడు ఎవరికి అర్థం కాలేదు.
హ్మ్.
నా పక్కన కూర్చున్న వాళ్ళకి నేను నుంచి క్లాప్స్ కొట్టాను.
ఓకే.
ఆ.